హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Ramteju kitchen and vlogs four zero eight four. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేసేయండి. వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు మనం ఏం రెసిపీ చేస్తున్నామో చూసేయండి. ఫస్ట్ గిన్నె పెట్టుకొని గిన్నె వేడాక అందులో ఆయిల్ అయితే వేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇది ఏంటో అనుకుంటున్నారా? మన కందులు అండి. కందులు ఉడకబెట్టాక కింద వాటర్ వస్తుంది కదా, దాంతో చేసే చారు అన్నట్టు. ఒక్కసారి చూసేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఆయిల్ వేడాక అందులో చిటపటలాడే ఆవాలు, జీలకర్ర పోపుకైతే వేసుకోవాలి. అవి చిటపటమన్నాక మనం అందులోకి కొంచెం పోపులోనే ఇంగువ వేయాలి. ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇందులో. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నట్టు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర. ఇందులోకి ముందుగా మనమైతే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఎందుకు కోసానా పచ్చిమిర్చి అలా అంటే తినడానికండి. రైస్లో తింటే చాలా బాగుంటుంది అది. అందులోకి ఉల్లిగడ్డ అయితే వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఈ మూడు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా. మళ్ళీ ఆనియన్ కూడా సాల్ట్ అనేది బట్టి ఫ్లేవర్ అనేది ఇంకా వేరే టేస్ట్లో ఉంటుంది. చూసేయండి, ఇక్కడైతే కంప్లీట్ అయిపోయినట్టే. ఇది ఫ్రై అయితే అవుతుంది కదా. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే తొందరగా మగ్గడానికి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. అలాగే లైట్గా షుగర్ వేసినా కూడా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు, కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, అంతా కూడా కలుపుకొని అల్లం వెల్లిగడ్డ కొంచెం, అల్లం వెల్లిగడ్డ వేయను, కాకపోతే ఈసారి వేసాను నేను. చారులో ఇందులో కూడా అల్లం వెల్లిగడ్డ అయితే వేయను నేను. తర్వాత టమాటా వేసి అంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసి పచ్చివాసన అనేది పోయే వరకు మంచిగా కలిపేసుకోవాలి మనం. చూసేయండి, ఇదైతే మగ్గనివ్వాలి. దాని మీద మూత పెట్టేస్తే మనకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే టమాటా అనేది మగ్గిపోతుంది. టమాటా మగ్గిన తర్వాత అందులోకి కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి ముందుగానే మనం. అవేంటో అనుకుంటున్నారా కందులు అంటే ఇవేనండి కందులు. మన కందిపప్పు ఉంటుంది కదా, అవి కందులు. ఇసరకు ముందు ఉన్న వాటితో చేస్తారండి ఇవి. ఇప్పుడైతే టమాటా మగ్గిపోయింది కదా, క్యాప్ తీసి చూద్దాము. టమాటా అయితే మగ్గిపోయింది. ఇందులోకి ఏం యాడ్ చేసుకుంటామంటే మనం ముందుగా చింతపండునైతే కొద్దిగా నానేసి పక్కకు పెట్టుకోవాలి. ఎంత నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే నానేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇందులోకి అయితే పోసుకోవాలి మనం దీంట్లో, ఎందుకంటే కొద్దిగా పులుపు అనేది ఉండాలి. మరీ పులుపు లేకుంటే కూడా చారంతా ఫ్లేవర్గా ఉండదు కదా, మనం తిన్నా కూడా ఆ ఫీలింగ్ రాదు. అందుకని కొద్దిగా చింతపండు వేసుకొని ఇప్పుడు అందులోకి కొన్ని ఆయిల్ వేసి కొన్ని వాటర్ పోసి మళ్ళీ కూడా చింతపండు పిండాలి మొత్తం అందులోకి.
స్క్వీజ్ చేసి ఇప్పుడైతే అంతా కలిపేసి అందులోకి మనం ఉడకబెట్టుకున్నటువంటి కట్ కందికట్టు గుడాలు ఉంటుంది కదా, ఇది కంది గుడాల కట్టు, ఇదైతే అందులోకి యాడ్ చేసేయాలి. మొత్తం చిక్కగా ఉంటుంది ఆ కందులో నుండి వచ్చిన కట్టు అయితే. ఇది తాగితే కూడా మంచిది, అసలు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కన్నా మనం డైరెక్ట్ తాగడం అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇక్కడ మనం అయితే ఉప్పు అడ్జస్ట్ చేస్తున్నాం. ఉప్పు కలవకుంటే కూడా ఉప్పు ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే క్యాప్ పెట్టేసి మనకైతే చారు అనేది రెడీ అయిపోద్ది. ఇగో ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎలా ఉందో, తెల్లగారుతున్నట్టు ఉంది కదా, అంటే మసులుతుంది చారు అయితే మంచిగా మసులుతుంది. ఇందులో ఉప్పు సరిపోయింది, అన్నీ కూడా సరిపోయాయి. ఫైనల్గా మనం ఏంది గార్నిష్ కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవాలి. ఇది కొత్తిమీర అయితే వేసాను. కొత్తిమీర కూడా కట్టలతో వేయాలి, ఆకు కాకుండా కొంచెం దొడ్డు కట్టలు వేస్తే ఏంటంటే దాని రుచి కూడా దిగుతుంది కదా అందులో. ఎప్పుడు కూడా ఆకే కాదండి, కట్టెలు కూడా వాడాలి మనం కొత్తిమీర అవి. ఇప్పుడైతే మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు కావాల్సినటువంటి చారు అయితే రెడీ అయిపోతుంది. చూసేయండి ఎలా మసులుతుందో, చాలా బాగా మసులుతుంది కదా, ఫ్లేవరే మంచి వాసన వస్తుంది అసలు. అప్పుడే తినాలన్నట్టు నోరైతే ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. కింద ఉన్న బెల్ బటన్ నొక్కేస్తే మీకైతే నా వీడియో సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఓకేనా? Thank you for watching. Bye.